క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు యొక్క నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మరి ఈరోజు మనము నోవాహు గురించి ధ్యానం చేసుకుందామండి. నోవాహు ఈ యొక్క ఆదికాండము 6వ అధ్యాయం నుంచి చూసినట్లయితే ఈయన కనపడతా ఉన్నాడు. ఇక్కడ ఈయన మరి చూసినప్పుడు దేవుని చేత హెచ్చరించబడిన వాడై ఉన్నాడు. ఆనాడు ఆ తరంలో వారందరూ కూడా నోవాహు ఉన్నటువంటి కాలంలో ఉన్న వారందరూ కూడా దేవుని చేత మరి హెచ్చరించబడుతూ ఉన్నారు. అయినను వారందరూ కూడా మరి దేవుని యొక్క మాటను లెక్క చేయకుండా ఉన్నవారుగా ఉన్నారు. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, నోవాహు మరి తాను ఎప్పుడు చూడనటువంటి ఎరగని సంగతులను దేవుడు చెప్పినప్పుడు నోవాహు గారు దేవుని మాటను నమ్మాడు. మరియు దేవుని యొక్క సువార్తను కూడా ఆయన ఎన్నో సంవత్సరాలు మరి వారికి ప్రకటించినట్లుగా కనపడతా ఉన్నాడు. మరి ఈనాడు సువార్త ప్రకటించబడుతూ ఉన్నా కూడా టీవీల ద్వారా, సెల్లుల ద్వారా మరియు పత్రికల ద్వారా దేవుని యొక్క మరి దైవ మరి దాసుల ద్వారా చెప్పబడుతున్నా కూడా ఈనాడు ఎవరు కూడా మరి దేవుని యొక్క వాక్యాన్ని వినట్లేదండి. వాటి ప్రకారము మరి జరిగించని వారుగా ఉంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క అకాల మరణాలు, ఈ యొక్క భూమి మీద పాగుతున్నటువంటి రోగాలు, ఇవన్నీ కూడా దేవుని యొక్క ఉగ్రతేమో జ్ఞాపకం చేసుకుందామండి. ఎందుకనగా దేవుడు హెచ్చరిస్తూ ఉన్నప్పుడు మాట విననటువంటి వారికి మరి దేవుని యొక్క ఉగ్రత వస్తుందని నోవా కాలంలో చెప్పబడతా ఉంది. నోవాహు మరి దేవుని చేత హెచ్చరించబడిన వాడును మరియు నిందారహితుడిగా ఉన్న అప్పుడున్నటువంటి తరం వారందరిలో కూడా నిందారహితుడు. అలా అనగా మరి ఆయన తన యొక్క మరి యథార్థ హృదయంతో నిండినవాడుగా కనపడతా ఉన్నాడు. మరియు దేవుని యొక్క మాటకు లోబడి మరియు యథార్థ పరివర్తనుడుగా కనపడతా ఉన్నాడు. నీతిని అనుసరించేవాడుగా, నీతిగా జీవించేవాడుగా ఆ తరముల వారిలో కనపడతా ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, మరి నీవు మరి నోవాహు చరిత్రను జ్ఞాపకం చేసుకున్నావా ఎప్పుడైనా?
నోవాహు చరిత్రలో మనము తెలుసుకోవలసినటువంటి మాట ఏంటంటే, మరి దేవుని చేత హెచ్చరించబడిన వాడు, ఎప్పుడు చూడనటువంటి సంగతులు మరి దేవుడు చెబుతా ఉన్నాడు. ఇదిగో ఈ భూమిని నేను నాశనం చేయబోతున్నాను, నువ్వు ఒక ఓడను కట్టుకొని దానిలోకి మరి ప్రవేశించునని చెప్పినప్పుడు దేవుని యొక్క మాటను అప్పుడు దాకా వర్షము పడకుండా భూమి మీద పంటలు పండినట్టుగా కనపడతా ఉంది. భూమిలో నుంచి ఆవిరి వచ్చి మంచు ద్వారా మరి పంటలు పండినట్టుగా మనం దేవుని యొక్క వాక్యములో మరి చూస్తామండి ప్రియ దేవుని బిడ్డారా. కానీ నోవా కాలం నుంచి మరి వర్షాలు భూమి మీద పడినట్టుగా పంటలు పడినట్టుగా కనపడతా ఉన్నాయి. ఇక్కడ చూసినట్టయితే మరి వారి యొక్క రక్షణ గురించి కూడా దేవుడు చెప్తా ఉన్నాడు, రక్షిస్తూ ఉన్నాడు. ఆ యొక్క మరి ఉగ్రత నుంచి దేవుడు నోవా కుటుంబాన్ని, నోవా గారిని మరి రక్షిస్తున్నట్టుగా కనపడతా ఉందండి. ప్రియ దేవుని బిడ్డారా, ఇంకా ఆయన చూసినట్టయితే మరి యెహెజ్కేలు గ్రంథంలో కూడా తెలుపబడతా ఉంది ఆయన యొక్క మరి విశ్వాసముల గురించి, తర్వాత మరి ఆయన యొక్క నమ్మకము, ఆయన యొక్క నీతి, ఆయన యొక్క భక్తి, ఆయన యొక్క పరిశుద్ధత కనపడతా ఉంది. ప్రియ దేవుని బిడ్డారా, ఈనాడు చూసినట్లయితే కుటుంబము ఉంటే మరి ఈనాడు చూసినట్లయితే మరి పిల్లలు స్కూల్కి వెళ్తా ఉన్నప్పుడు కూడా స్కూల్కి వెళ్ళే పిల్లలు, కాలేజీకి వెళ్ళే పిల్లలు, తర్వాత మరి ప్రసవించినటువంటి మరి బిడ్డలు ఉంటే ఇంట్లో ఉంటే, మరి కొత్తగా పెళ్ళైనటువంటి బిడ్డలు మన ఇంట్లో ఉంటే ఎలా ఉంటామంటే ప్రార్థనకు రావటానికే పని తీరకుండదండి. ప్రియా దేవుని బిడ్డలారా, ఇక్కడ చూసినట్లయితే తన యొక్క కుటుంబాన్ని మరి చూసుకుంటూ మరియు ఆ యొక్క దేవుడు చెప్పినటువంటి మరి ఆ యొక్క మరి జలప్రలయం తప్పించుకోవాలంటే ఓడను తయారు చేసుకోమన్నాడు దేవుడు నోవాహుని. అయితే తన కుటుంబాన్ని చూసుకుంటూ తన కుటుంబాన్ని పోషించుకుంటూ కూడా తన యొక్క మరి దేవుడు చెప్పినటువంటి మాటను, ఆజ్ఞను మరి ఆయన యావత్తును జరిగించినట్టుగా కనపడతా ఉంది. ఓడను కట్టాడు ఆయన. ప్రియా దేవుని బిడ్డలారా, ఈనాడు మరి నీ యొక్క కుటుంబాన్ని కాపాడుకోవటానికి, నీ కుటుంబాన్ని ఉగ్రత నుంచి తప్పించుకోవటానికి మరి నీవు ప్రార్థనతోటి కంచె వేసుకుంటున్నావా? ప్రార్థనతోటి నీ యొక్క మరి కుటుంబాన్ని రక్షించుకోగలుగుతున్నావా? అందుకని యోబు గారు చెబుతాడు, నీ ప్రార్థన నీకు ధైర్యం పుట్టించదా అనని. ప్రియా దేవుని బిడ్డలారా, నీవు ఎలాగుంటున్నావు ఈ యొక్క తరములో? ఆనాడు తరములో మరి యెహోవా నోవాహు నీతిమంతుడిగా కనపడ్డాడు. కనుక దేవుడు వారిని రక్షించటానికి మరి వారి కొరకు ఓడను సిద్ధం చేసుకోమని నోవాహు చేత నోవాహు గారికి చెప్పి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగనే చూసినట్లయితే మత్తయి సువార్త 24:34 వచనము మరి 38 వచనాల్లో, మరియు లూకా సువార్త 17వ అధ్యాయము 26, 27 వచనాల్లో, హెబ్రీ పత్రిక 11:17లో, రెండవ పేతురు పత్రిక 2:5 వచనాల్లో ఇక్కడ కనపడతా ఉంది. మరియు ఆయనంట దేవుని యొక్క మరి తీర్పు సమయంలో, యేసుప్రభు వారి యొక్క తీర్పు సమయంలో కూడా మన మీద నేరస్థాపన చేసేవాడుగా నిలబడి ఉన్నాడని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు నీవు ఏ యొక్క నీతిని అనుసరిస్తున్నావండి? లోకంతో పాటు నువ్వు కూడా దేవుని యొక్క ఉగ్రతకు మరి పాలిభాగస్తులుగా కాబోతున్నావా? చూసుకోవాలి, ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. తప్పించుకోవటము అది ధన్యకరం అండి. దేవుని యొక్క చేతిలో పడటం అది భయంకరమైనటువంటి మరి దినముగా కనపడతా ఉంది. దేవుని చేతిలో వాడబడాలి కానీ దేవుని చేతిలో ఉగ్రతకు పాలుగా ఉండకూడదండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. నోవాహు దినాల కంటే ఈ యొక్క దినాలు అలాంటి మరి భయంకరమైనటువంటి దినాలుగా ఉంటున్నాయండి. ఈనాడు చూసినట్లయితే ఎక్కడ చూసినా ఘోరాలు, ఎక్కడ చూసినా ఆత్మహత్యలు, ఎక్కడ చూసినా కూడా మరి యుద్ధాలు, ఎక్కడ చూసినా కూడా మరి ప్రియ దేవుని బిడ్డలారా ఒకరికొకరు సంబంధం లేకుండా ఉంటూ ఉన్నారండి. ఆనాడు కూడా అలాగనే నోవాహుతో మరి కాలంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దేవునికి అయిష్టులుగా, దేవునికి వ్యతిరేకవాదులుగా, దేవునికి అవిధేయులుగా జీవించున్నారు. చెడు మార్గమును పూర్తిగా మరి అనుసరించిన వారుగా కనపడుతున్నారు. అందుకని దేవుని యొక్క ఉగ్రతను దేవుడు భూమి మీదకి, మనుషుల మీదకి పంపించాడు. ఈనాడు మనం అనుకుంటా ఉంటామండి, దేవుడు మమ్మల్ని ఏం చేస్తాడు, ఆయన ఎందుకు మమ్మల్ని చేసేది, మేము కదా కష్టపడి బ్రతికేదని అనుకుంటున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన లేకపోతే ఏ మనుషుడు కూడా శ్వాస తీసుకోలేడండి. ఎందుకనగా దేవుడు శ్వాసను ఊదినప్పుడు నరుడు జీవాత్మ ఆయనని ఆదికాండం మొదటి అధ్యాయంలో కనపడతా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క హృదయం మరి ప్రాణం అనే దీపాన్ని పెట్టినటువంటి యెహోవాని ఆశ్రయించాలి. యేసుక్రీస్తు ప్రభువాన్ని నమ్మాలి. పరిశుద్ధాత్మ చేత నడిపింపు మరి నడుచుకొని పరలోకం చేరే మరి వారసులుగా ఉండటానికి సిద్ధపడదాము. నోవాహు వలె మనమందరం కూడా నీతిని అనుసరించుచు యథార్థముగా నిందారహితులుగా జీవిద్దామని దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకునే బిడ్డల వలె, కుటుంబాల వలె రక్షణలోకి ఉగ్రత తప్పించుకొని ఆశీర్వాదం పొందుకునే బిడ్డల వలె ఉండటానికి నోవా కుటుంబం ఈ లోకంలో ఎలాగ నిలబడతా ఉందో ఇప్పటి వరకు ఎప్పటి వరకు అయినా కూడా అలాగనే మన కుటుంబం కూడా నిలబడటానికి సిద్ధపడదామండి. ఈ యొక్క సమయంలో మరి ప్రార్థనతోటి మరి మీ యొక్క జీవితాల్ని మరి ప్రారంభించుకోవటానికి, ఉగ్రతను తప్పించుకోవటానికి సిద్ధపడి దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకునే బిడ్డల వలె, కుటుంబం వలె ఉండటానికి ఉండటానికి దేవుడు మీకు అట్టి సహాయం చేసి అనుగ్రహించి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.